జూనియర్ ఎన్టీఆర్ గారు వార్ టూ ఫంక్షన్లో ఆయన ఎక్కడా కూడా జనరల్గా ఎన్టీఆర్ గారి పేరు వాడుతూ ఉంటారు, బాలకృష్ణ గారి పేరు కూడా వాడేవారు ఈ ఫంక్షన్స్లో. మా కుటుంబం, నందమూరి వంశం, బాలకృష్ణ ఇవన్నీ చెప్పేవారు. ఈ వార్ టూ ఫంక్షన్లో ఎక్కడా కూడా బాలకృష్ణ గారి పేరు ఎత్తలేదు. దీంతో ఇక్కడ వైసీపీ శ్రేణులు జూనియర్ ఎన్టీఆర్కి బాగా మద్దతు ఇస్తున్నాయి, టీడీపీని ట్రోల్ చేస్తున్న పరిస్థితి. అంటే జూనియర్ ఎన్టీఆర్ వైసీపీ ఫ్యాన్స్ ఆయనకి సపోర్ట్ చేయడం, జూనియర్ ఎన్టీఆర్కి ఫేవర్గా పోస్టులు పెడుతుండడం, దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి?
పవన్ గారు, రెండు ప్రశ్నలు. వైసీపీ రెండు, జూనియర్ ఎన్టీఆర్ గారు కొంతమంది పేర్లు ప్రస్తావించకపోవడం. ఇప్పుడు మీ ఇల్లు మాకెంత దూరమో మా ఇల్లు కూడా మీకు అంతే దూరం. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళేం ఓన్ చేసుకోవట్లా, తెలుగుదేశం పార్టీ కానీ వాళ్ళేం ఓన్ చేసుకోవట్లా. మరి వాళ్ళు ఓన్ చేసుకున్నప్పుడు ఈయన ఎందుకు ఓన్ చేసుకుంటాడు? కాబట్టి పరస్పర అవగాహనే, కూర్చొని మాట్లాడుకోరు. కానీ మీరు నన్ను ఎంత గౌరవిస్తా నేను ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ తెలుగుదేశం పార్టీ ఓన్ చేసుకోవట్లేదు. ఓన్ చేసుకున్నప్పుడు ఆయన పూసుకొని ఓన్ చేసుకునే ప్రయత్నం ఆయన కూడా చేయడు. కాబట్టి ఒకరినొకరు ఆ గ్యాప్ ఉంది కదా. జూనియర్ ఎన్టీఆర్ని ఎన్నికల ప్రచారంలో కానీ ఇవేమి లేదు. పైపించి లోకేష్ గారు ఎమర్జ్ అవుతున్నారు లీడర్గా, తెలుగుదేశం పార్టీకి ఆయన యొక్క కర్తాకర్మగా మారే పరిస్థితి వస్తున్న నేపథ్యంలో ఇంకొక లీడర్షిప్ని ఇంకొక గ్లామర్ పర్సన్ ఎవరు ఒప్పుకోరు, దాంట్లో సందేహం ఏమీ లేదు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారి పట్ల వాళ్ళు టచ్ మీ నాట్లో ఉంటారు. వాళ్ళు టచ్ మీ నాట్లో ఉన్నారు కాబట్టి నేను ఎందుకు టచ్ మీ నాట్లో ఉండకూడదు, ఆయన టచ్ మీ నాట్లో ఉన్నాడు. బట్ అందరికీ ఐకానిక్ పర్సన్ రామారావు గారు కావచ్చు, సీనియర్ రామారావు గారు ఉన్నారు. బాలకృష్ణ గారు చెప్పి బాలకృష్ణ గారి పేరు చెప్పి సినిమా చూపించుకోవాల్సిన అవసరం ఎన్టీఆర్కి లేదు. ఎన్టీఆర్ని చెప్పి సూర్యర్ అంటే లేదు. ఎందుకంటే బాలకృష్ణ గారు రామారావు గారు వారసుడు, ఈయన రామారావు గారు గ్లామర్గా మనవడు కానీ ఈయన ఉన్నాడు. కాబట్టి ఎవరు గ్లామర్ వాళ్ళదే, ఎవరు గ్లామర్ వాళ్ళదే, ఎవరు ప్రచారం వాళ్ళదే, ఎవరు కెపాసిటీ వాళ్ళదే. కాబట్టి ఎవరు ప్రచారం వాళ్ళదే ఉంటుంది. కాబట్టి ఇంకొకరిని ఉపయోగించుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళు పట్టించుకోరు, వాళ్ళని ఈయన పట్టించుకోడు. ఇద్దరు టచ్ మీ not లాగా గౌరవప్రదంగా ఉన్నారు అనేది నాకు మొదట.
అంటే ఎవరు ఎవరిని దూరం పెడుతున్నారు? టీడీపీ జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెడుతుందా, జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి దూరంగా ఉంటున్నారా?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ని రాజకీయంగా లీడర్షిప్లో తీసుకొచ్చే ఉద్దేశం లేదు అని నేను అనుకుంటున్నాను. చేసుకోరు కూడా, ఎందుకంటే ఇంకొక ఇంకొక పవర్ఫుల్ పర్సనాలిటీ పక్కన పెట్టుకోరు కదా వాళ్ళు. లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారి తర్వాత లోకేష్ గారు దాన్ని లేట్ చేయబోతున్నారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీలో సమాంతరంగా జగన్ గారికి సమాంతరంగా షర్మిలా గారిని ఎంకరేజ్ చేసినారా? చేయరు కదా, నేచురల్గా చేయరు, అది రాజకీయాల్లో సహజం. కాబట్టి సింగిల్ లీడర్షిపే ఉంటుంది. ఇక్కడ సింగిల్ లీడర్షిప్ లోకేష్ అనుకుంటున్నారు కాబట్టి ఇంకొక లీడర్షిప్ని వాళ్ళు కోరుకోరు.
ఇంకో పవర్ స్టేషన్ అవుతుంది, ఇంకో పవర్ స్టేషన్ అవుతుంది.
ఇది శత్రుత్వం కాదు, ఇది ఇది నేను శత్రుత్వంతో అన్ను, ఇది సహజమైన రాజకీయ పరిణామంగానే చూస్తాను ఎక్కడైనా, అక్కడైనా ఎక్కడైనా. కాబట్టి పవర్ సెంటర్ని కోరుకోరు కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లోనూ జూనియర్ ఎన్టీఆర్ని వాళ్ళు ఎంకరేజ్ చేయరు. వాళ్ళు ఎంకరేజ్ చేసినప్పుడు చేయనప్పుడు ఈయన ఎంత దూరం లేడు కదా, రాలేడు కదా. రెండోది, ఈయన చిన్న పర్సనాలిటీ కాదు. జూనియర్ ఎన్టీఆర్ గారు ఏదో పోయి మర్యాదకు పోయి వద్దాం అంటే అది కుదరదు. జూనియర్ ఎన్టీఆర్ గారు రావడం అంటే అది ఒక పర్సనాలిటీ. కాబట్టి పర్సనాలిటీ రీత్యా కూడా వస్తే ఇంకా పాపులరు.
రాకపోతే ఇంకా పట్టించుకున్నట్లు లెక్క. కాబట్టి వాళ్ళు ఎంత దూరం ఉంటారు, వీళ్ళు ఉంటారు. ఇంకా రెండో ప్రశ్న వైసీపీ శ్రేణులు. వైసీపీ శ్రేణులు ఇక్కడ జెన్నీ జూనియర్ ఎన్టీఆర్ గారిని బాగా ట్రోల్ చేస్తున్నారు. ఏం ట్రోల్ చేస్తున్నారు? ఇదే ప్రశ్న వాళ్ళు సోషల్ మీడియాలో ఏంటని, సీనియర్ ఎన్టీఆర్ పేరు చెప్పాడు కానీ బాలకృష్ణ పేరు చెప్పలేదు.
బాలకృష్ణ.
రెండో సీనియర్ ఎన్టీఆర్ కూడా రామారావు గారు ఆశీస్సులు ఉన్నంత వరకు దివంగత నన్ను ఎవరు ఏం చేయలేరు అనే పదం వాడాడు. అంటే ఎవరిని ఉద్దేశించి అన్నట్టు ఇది, నాకు ఎవరు ఆశీస్సులు అవసరం లేదు, మీరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా నాకు రామారావు గారు ఆశీస్సులు ఉన్నాయి చాలు అనే మెసేజ్గా దీన్ని టర్న్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఏ భావజాలం వచ్చినా వైసీపీ ఆగదు, వైసీపీకి వ్యతిరేకంగా ఏ భావజాలం వచ్చినా తెలుగుదేశం ఆగదు. ఇది ఇది జనరల్ పాలిటిక్స్. ఇప్పుడు అల్లు అర్జున్ వ్యవహారం వచ్చినప్పుడు అల్లు అర్జున్కి పవన్ కళ్యాణ్ గారికి మధ్య గ్యాప్ కనిపించింది. అల్లు అర్జున్ గారు నంద్యాలలో ఆ శిల్పా రవిచంద్రారెడ్డి ఇంటికి పోయాడు.
అవును.
దానివల్ల దాని ప్రతిఫలంగా పుష్ప టూ గొడవలు అవన్నీ మనం చూసినాము. పుష్ప టూ గొడవలు వచ్చినప్పుడు వాళ్ళు ఎందుకు ఓన్ చేసుకోరు? ఖచ్చితంగా ఓన్ చేసుకుంటారు. కాబట్టి ఇది సహజమైన రాజకీయ శత్రుత్వంతో కానీ, శత్రుత్వం లేకపోయినా నెగిటివ్ వాతావరణం వచ్చే టైం వచ్చినప్పుడు నేచురల్గా దాన్ని వైసీపీ అడ్వాంటేజ్గా తీసుకుంటుంది. అదే జూనియర్ ఎన్టీఆర్ విషయం చేస్తుంది.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, గతంలో రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జూనియర్ ఎన్టీఆర్ టీడీపీకి ప్రచారం చేశారు, కానీ అప్పట్లో టీడీపీ ఓడిపోయింది. అంటే కారణం కేవలం జూనియర్ ఎన్టీఆర్ఏ కాదంటారా అప్పుడు అప్పట్లో పరిస్థితులు?
అంటే ఇప్పుడు కూడా పవన్ గారు ఒక వ్యక్తి కారణంగా ఓడిపోవడం గెలవడం అనేది ఉండదు. ఇప్పుడు ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిదిలో తెలుగుదేశం ఓడిపోయింది, పద్నాలుగులో గెలిచింది, పద్నాలుగులో గెలిచింది, పంతొమ్మిదిలో ఓడిపోయింది. పంతొమ్మిదిలో ఓడిపోవడానికి చంద్రబాబు గారు లోకేష్ గారు కారణం అందామా? ఇరవై నాలుగులో గెలిచిన దానికి కారణం అయినప్పుడు పంతొమ్మిది ఓడిపోవడానికి కారణం అవుతారు కదా. జగన్ గారు నూట యాభై ఒక్క సీట్లతో పంతొమ్మిదిలో గెలిచారు, ఇప్పుడు ఓడిపోయినారు. కాబట్టి ఒక కారణం మనం చెప్పలేం, మల్టిపుల్ రీజన్స్ ఉంటాయి. జూనియర్ ఎన్టీఆర్ గారు ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ను ఓడించాలనే అభిప్రాయంతో ప్రజలు లేరు. రాజశేఖర రెడ్డి గారి కాలం రెండోసారి అధికారంకి వచ్చారు.
అవును
కానీ నిజానికి ఆయన సభలకు ఇంకా బాగా వచ్చారు, ఇంకొంచెం ఊపు కూడా వచ్చింది ఆయన సభల వల్ల.
అవును హాస్పిటల్లో ఉండే ప్రెస్ మీట్లో మాట్లాడాడు కదా.
అప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా పక్కనే ఉన్నారు, ప్రెస్ మీట్ కూడా పెట్టారు. కాబట్టి ఆయన ఊపినిచ్చారు తప్ప ఆయన ఏమి డిస్కరేజ్ చేయలేదు. కాబట్టి ఒక పార్టీ ఓడిపోవాలన్నా ఇంకొక గెల జూనియర్ ఎన్టీఆర్ గెలుపుకు ఓడి కారణమైనప్పుడు ప్రతిసారి ఆయన్నే పెట్టుకోవచ్చు కదా. కాబట్టి ఇవన్నీ కారణాలు ఇచ్చా ఇది ప్రధానమైంది కాదు. ఖచ్చితంగా ఆ రోజున్న వాతావరణం రీత్యా తెలుగుదేశం పార్టీకి ప్రతికూలత ఉంది. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రెండోసారి గెలవాల్సిన వాతావరణం ఉంది కాబట్టి ఆయన వాళ్ళు గెలిచారు.
అంటే పురుషోత్తం రెడ్డి గారు, భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ పొలిటికల్ ఎంట్రీ ఉండే అవకాశం ఏదైనా కనిపిస్తుందా?
జూనియర్
ఎందుకంటే గత ఎన్నికల టైంలో అమిత్ షాని కలవడం, ఆర్ఆర్ఆర్ టైంలో అమిత్ షాని కలవడం, బీజేపీలోకి వెళ్ళొచ్చు, లేకపోతే బీజేపీ దగ్గర తీసుకుంటుంది జూనియర్ ఎన్టీఆర్ని అనేది ఒకటి వచ్చింది. కొంత ఏమో ఇప్పుడు చూస్తుంటే వైసీపీ శ్రేణులంతా కూడా జూనియర్ ఎన్టీఆర్కి మద్దతుగా ఇప్పుడు వార్ టూ విషయంలో చేస్తున్నాయి. అంటే పొలిటికల్ ఎంట్రీ ఉండే అవకాశం ఉందా? ఉంటే ఎటువంటి స్టాండ్ తీసుకునే అవకాశం ఉంది జూనియర్ ఎన్టీఆర్? కొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉందా ఏంటి?
అంటే జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ వ్యక్తిగతంగా నేను ఆయన ఏమనుకుంటున్నారో తెలియదు కానీ జూనియర్ ఎన్టీఆర్ స్థానంలో మనం ఉంటే ఒక పొలిటికల్ యాంగిల్ తీసుకున్నప్పుడు తెలుగుదేశం పార్టీ బలహీన పడుతున్న సమయంలో మాత్రమే జూనియర్ ఎన్టీఆర్ గారు రాగలరు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బలంగా ఉంటే ఇంకొక ఆల్టర్నేటివ్ వాళ్ళు ఒప్పుకోరు నేచురల్గా. కాబట్టి సమాజం బలమైన నాయకుడిగా చంద్రబాబు గారు, లోకేష్ గారి నాయకత్వంలో పార్టీ ఉన్నప్పుడు ఇంకొక వ్యక్తి వస్తే అది డిసడ్వాంటేజ్ అవుతుంది తప్ప అడ్వాంటేజ్ అవుతుంది. ఇప్పుడు షర్మిల గారిని ఎవరు ఒప్పుకుంటున్నారు?
అవును,
జగన్ గారు పవర్ఫుల్గా ఉన్నప్పుడు ఎవరు ఒప్పుకోవట్లేదు, ఒప్పుకోరు. అదే జగన్ గారు బలహీన పడిపోయి రాజకీయంగా వీక్ అయిపోయారు అనుకోండి, అదే షర్మిల గారిని ఒప్పుకుంటారు. కాబట్టి ఇక్కడ బలమైన పార్టీగా తెలుగుదేశం ఉన్నప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఒప్పుకోరు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారి ఎంట్రీ కానీ ఆయన ఇంట్రెస్ట్ కానీ ఎప్పుడు ఉండొచ్చు అంటే ఒక పొలిటికల్ సైన్స్గా మాట్లాడుతున్నాను నేను, ఆయన ఏమనుకుంటున్నా మనకు తెలియదు.
వాక్యూమ్ ఉండాలి.
వ్యాక్యూమ్ కూడా తెలుగుదేశం వీక్ కావాలి. ఇప్పుడు తెలుగుదేశం స్ట్రాంగ్ ఉండి వైసీపీ వీక్ అయినా కూడా ఆయన రాలేడు.
ఓకే.
ఆయనకు ఉన్నదంతా తెలుగుదేశం ఓట్లేదు, ఆయన కూడా పడతాయి. రామారావు గారిని అభిమానించే వాళ్ళు వీళ్ళకైనా ఆయనకైనా ఉంటారు. కాబట్టి తెలుగుదేశం యొక్క బలాబలాన్ని బట్టి ఎన్టీఆర్ గారు వ్యూహాత్మకంగా రావడం రాకపోవడం ఉంటుంది. బీజేపీ వాళ్ళు అంటారా అందరితో టచ్లో ఉంటారు, ఎవరిని ఎప్పుడు ఉపయోగమో అప్పుడు ఉపయోగించుకుంటారు. జాతీయ పార్టీకి ఉన్న లక్షణం. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ గారి ఆగమనం అనేది తెలుగుదేశంలో జరిగే పరిణామాలు బట్టి ఆధారపడి ఉంటుంది.